Hello everyone, welcome back to my channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే please like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన రెసిపీ roti pachadi. ఒక్కసారి ఈ పచ్చడి ట్రై చేశారంటే ఖచ్చితంగా మీ ఫేవరెట్ డిష్ అయిపోతుంది. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ రోటి పచ్చడికి ముందుగా నిగనిగలాడే 2 వంకాయలను అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని పెట్టుకొని ఒక గ్లాసు వాటర్ వేసి ఒక స్పూన్ సాల్ట్ని వేసి ఈ సాల్ట్ బాగా కలపాలి వాటర్లో. ఇప్పుడు వంకాయ ముక్కలు కట్ చేసి ఈ వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక స్పూను ధనియాలు, 5 లేదా 6 ఎండుమిర్చి, ఒక స్పూను జీలకర్ర వేసి వేయించాలి. మనకి ఎండుమిర్చి బాగా వేగకూడదండి, కొద్దిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేగితే సరిపోతుంది. మాడిపోకుండా చూసుకుంటే చాలండి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకొని చిటికెడు పసుపును వేసి మనకి వంకాయ ముక్కల నూనెలో కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఈ వంకాయలు వేగాయని తెలియడానికి మనం ఇలా స్పూన్తో నొక్కామంటే మనకి మెత్తగా అయిపోవాలండి. అప్పుడే మనకి పచ్చడి పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత వంకాయ ముక్కలు తీసేసి అదే నూనెలో ఒక మీడియం సైజు టమోటా, ఒక నిమ్మకాయ సైజు చింతపండును వేసుకొని మనకి ఈ టమోటా అనేది బాగా గుజ్జులా అయిపోయేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు రోలు తీసుకొని ముందుగా మనం ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసి ఈ ఎండుమిర్చి బాగా నలిగిపోవాలండి. అలా దంచేసుకోవాలి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలాగ మనకి బాగా పేస్ట్లు అయిపోవాలి ఎండుమిర్చి. ఇలా ఎండుమిర్చి నలిగిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకొని రుబ్బుకోవాలి. వంకాయ ముక్కలు అయితే చాలా తొందరగానే నలిగిపోతాయి. ఇప్పుడు ఇలా నలిగిన తర్వాత మనకి దీనికి అంటుకొని ఉన్నట్టయితే స్పూన్తో ఇలా తీసుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న టమోటా ముక్కలు అలాగే చింతపండు వేసి రుబ్బుకోవాలి. మనం ఈ మిక్సీలు గ్రైండర్లు వచ్చిన తర్వాత ఇలా రోటిలో రుబ్బుతున్నప్పుడు పచ్చడి నుంచి ఒక రకమైన స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. అలాంటి ఫీలింగ్స్ అయితే చాలా మిస్ అవుతున్నామేమో అనిపిస్తుంది. ఇలా మనం రుబ్బుతున్నప్పుడే పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ని అలాగే చిన్న ముక్క బెల్లము వేయాలి. వేసి బాగా రుబ్బిన తర్వాత చివరిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసి కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మనకి ఉల్లిపాయ ముక్కలు కనిపిస్తూ ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనం తినేటప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుంది. మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగిలి తినడానికైతే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మనకి మధ్యలో చిన్న చిన్న ముక్కలుగా కనిపిస్తూ ఉండాలి. ఇప్పుడు పచ్చడి ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక స్పూను నూనెలో ఒక స్పూను పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకును వేసి తాలింపుకి వేయించుకోవాలి. ఈ తాలింపు వేగిన తర్వాత దీన్ని తీసి పచ్చడి గిన్నెలో వేసేసుకొని బాగా కలిపేసుకుంటే మనకి roti pachadi రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొద్దిగా ఓపిక పట్టి ఇలా రోల్లో రుబ్బుకున్నామంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే అబ్బా అద్భుతం అన్నమాట, చెప్పనవసరం లేదు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.